శ్రీ మహాలక్ష్మి సినిమాతో వెలుగుతెరకు పరిచయమైన నటి పూర్ణ. కేరళ ముస్లిం అయినా కూడా అచ్చ తెలుగు ఆడపడుచులా కనిపిస్తుంది. సీమ టపాకాయ్, అవును అవును టూ లాంటి సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారింది. స్టార్ హీరోల సినిమాలో కీలక పాత్రలు చేస్తూ మెప్పిస్తోంది. ఇంకో పక్క బుల్లితెర డాన్స్ షోలలో జడ్జిగా మారి మరింత ఫేమస్ అయింది. రెండు వేల ఇరవై రెండులో పెళ్లి చేసుకున్న పూర్ణ ప్రస్తుతం సినిమాలను ఆచితూచి సెలెక్ట్ చేసుకుంటోంది. ఇక ఈ మధ్యనే గుంటూరు కారం సినిమాలో ఆ కుర్చీని మడతపెట్టి సాంగ్ లో మెరిసి షేక్ చేసింది. ఇక ఈ భామ kollywood లో ఒక సినిమా చేస్తోంది. అదే డెవిల్. Kollywood స్టార్ డైరెక్టర్ మిస్కిన్ తమ్ముడు ఆదిత్య దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని H pictures Hari, touch screen Gnanasekhar కలిసి నిర్మించారు. ఇప్పటికే ఈ చిత్రం నుండి రిలీజ్ అయిన పోస్టర్స్, ట్రైలర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. మొట్టమొదటిసారి మిస్కిన్ ఈ సినిమాలో సంగీత దర్శకుడిగా మారారు. ఇక తాజాగా ఈ సినిమా ప్రెస్ మీట్ లో మిస్కిన్ బోల్డ్ కామెంట్స్ చేయడం హాట్ టాపిక్ గా మారాయి. డెవిల్ సినిమా మీ అందరికీ నచ్చుతుంది. ఈ సినిమా కోసం ఆదిత్య ఎంతో కష్టపడ్డాడు. నేను తమ్ముడు సినిమాని ప్రమోషన్స్ చేస్తున్నాను, సపోర్ట్ చేస్తున్నాను అని అంటున్నారు. అది నాకు చాలా బాధని కలిగిస్తుంది. కథ బాగుంటే ఎవరి సినిమాకైనా సపోర్ట్ ఉంటుంది. పూర్ణ ఈ సినిమాలో నటించడం ఎంతో ఆనందంగా ఉంది. ఇక ఈ సినిమా చేసే సమయంలో నాకు పూర్ణకు ఎఫైర్ ఉందని వార్తలు రాసుకొచ్చారు. అది మరింత బాధను కలిగించింది. ఆమె నాకు తల్లి లాంటిది. వచ్చే జన్మలో ఆమెకు బిడ్డగా పుట్టాలనుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ గా మారాయి.